హలో అండి అందరికీ, మరొక రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చుక్కకూర పప్పు చేసేద్దామా? సో అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేయండి. సో చుక్కకూర రెండు కట్టలు తీసుకున్నానండి. పప్పు, చుక్కకూర, అలానే టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. సో ఇవి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అండి. సో పప్పు అనగానే అబ్బా పప్పా అని మీకు అనిపించవచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. సో గోంగూర పప్పు, చుక్కకూర పప్పు చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపించే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పప్పు శుభ్రంగా కడుక్కొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, సో నేను కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, అలానే ఏదైతే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర రెండు కట్టలు ఏదైతే ఉందో అది కూడా పప్పులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా కారం, సో ఇవన్నీ యాడ్ చేసుకొని కుక్కర్ మూత ఫిక్స్ చేసుకొని స్టవ్ మీద ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. సో చాలా బాగా ఉడుకుతుందండి. మీరు తీసుకునే పప్పును బట్టి మీరు మీరు విజిల్స్ అనేది ఫిక్స్ చేసుకోండి. సో ఈ పప్పు మీకు నెయ్యి కూడా అవసరం లేకోకుండా చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. మీరు రైస్ అయినా చపాతీ అయినా దేంట్లోకైనా చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో ఒక్కసారి మీరు గోంగూరని ఎలా అయితే ఇష్టపడతారో సేమ్ అలానే ఈ చుక్కకూర పప్పును కూడా మీరు ఇష్టపడతారు. అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి మీరు నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో మీరే నాకు కమెంట్ చేస్తారు. సో నేను ఇప్పుడే ఈ మధ్యనే ఛానల్ పెట్టానండి. నా ఈ చిన్న ఛానల్ని మీరే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి పొయ్యి వెలిగించండి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్లో మీకు ఈజీగా రెసిపీ కుక్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ. సో విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత తీసి, సో గాలంతా తీసేసి కుక్కర్ మూత తీయండి. తీసి సో పప్పు శుభ్రంగా పప్పు గుత్తి తీసుకొని నీట్గా రుబ్బేసుకోండి. అందులో నేనైతే కల్లుప్పే వాడతానండి, కల్లుప్పు చాలా బాగుంటుంది. సో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని నీట్గా రుబ్బేసుకోండి. సో ఇలా రుబ్బిన పప్పులో మనం తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. సో తాలింపు కూడా నేను ఎక్కువ తీసుకోలేదండి ఇంగ్రీడియంట్స్, ఓన్లీ ఆనియన్, కరివేపాకు, అలానే అల్లం, ఆవాలు, జీలకర్ర. సో ఇవేనండి. సో ఇవన్నీ పోపు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పప్పులో వేసి కలిపేసేయండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా మీకు నచ్చుతుంది. సో ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నా వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.